కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ ఏర్పాట్లు అద్భుతంగా జరుగుతున్నాయి. ఆవిర్భావ సభకు వచ్చేవారికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకునేందుకు వివిధ కమిటీలు ఏర్పాటు చేశారు. కమిటీలకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేసేందుకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం కాకినాడ inews ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
pawan kalyan pithapuram నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో పద్నాలుగో తేదీ జరిపి జరిపించే ఏవైతే పన్నెండవ ఆవిర్భావ సభకి ఇప్పటికే ఎక్కడికెక్కడ ముస్తాబు చేసే పరిస్థితి కనపడుతుంది. అయితే సుమారు అరవై ఐదు ఎకరాలు ఏవైతే ఉందో దాంట్లో పక్క ఆవిర్భావ సభ, మరో ఇరవై ఎకరాలు వచ్చే ఎవరైతే జనసేన నాయకులు కానీ జనసైనికులు కానీ వారి పార్కింగ్ కోసం కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. అంటే సుమారు ఎనభై ఐదు ఎకరాల్లో ఏవైతే pithapuram నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో ఈ యొక్క పన్నెండవ ఆవిర్భావ సభకి ఇప్పటికే ముస్తాబు చేసే పరిస్థితి కనబడింది. అయితే ఎక్కడికెక్కడికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, అంటే వచ్చిన జనసైనికులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లతో అయితే ఇప్పటికే జనసేన నాయకులు ఏర్పాట్లు చేసే పరిస్థితి కనబడింది. అయితే ఇప్పటిదాకా వైసీపీలో ఉండే ఎవరైతే మాజీ ఎమ్మెల్యే pendem dorababu కూడా జనసేన కండువా కప్పుకోవడం, వీరు జనసేనకి అంటే వస్తున్న ఎవరైతే డిప్యూటీ సీఎం pawan kalyanకి వారికి ఆవిర్భావ సభకి ఇప్పటికే ముస్తాబు చేసే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం మన వద్ద pendem dorababu ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెచ్చే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటికే మీరు జనసేన కండువా కప్పుకోవడం, ఆవిర్భావ సభకి ఏర్పాట్లుగా ముమ్మరం చేయడానికి ఇప్పటికే మీ ప్రయత్నాలకి మీరు సభ ప్రాంగణంలోకి వచ్చారు, అయితే ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఈరోజు ఈ pithapuramలో ఆవిర్భావ సభ జనసేన పార్టీ ఇక్కడ పెట్టడం, దానికి ఇక్కడే pithapuram నియోజకవర్గంలోనే ఆయన శాసనసభ్యులు కావడం, ఈ చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాలు కూడా ఎప్పుడు ఆవిర్భావ సభ పెడతారు, ఎప్పుడు రావాలని ఉబుళ్ళూరుతున్నటువంటి జనాభాకి అందరికీ కూడా దాదాపు ఇక్కడ ఎనభై ఐదు ఎకరాల్లో ఇక్కడ ఈ ఈ సభ ఏర్పాట్లు చేయడం, దాంట్లో భాగంగా వీరందరినీ కూడా మనం పార్టీ తరపున వారు అందరూ కూడా ఒక పిలుపు మేరకు వచ్చేది. ఇక్కడ జన సమీకరణ అన్ని పార్టీలాగా జన సమీకరణ చేయడాలు అయ్యే లేవు. ఒక్క pawan kalyan గారు ఒక పిలుపు మేరకు ఈ రోజున దాదాపు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు వస్తారనేది ఈ రోజున ప్రతి ఒక్కరూ చెప్పుకునే మాట. ఆ రకంగా ఈ సభ విజయవంతం చేయడానికి మా వంతు ఏదైతే pawan kalyan గారు జనసేన పార్టీని pawan kalyan గారికి ఎన్నంటి ఉండడానికి ఈ రోజున మేము పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. తప్పనిసరిగా రేపు సభకి పూర్తి స్థాయిలో pithapuram నియోజకవర్గమే కాకుండా ఇతర నియోజకవర్గాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే జనాభాలందరినీ కూడా మా ఏదైతే జన సైనికులు అందరూ కూడా వారందరికీ కూడా ఆదరించి వారొక్కరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాల ఏర్పాటులో భాగంగా ఇప్పటికే సీనియర్గా తిరుగుతున్నటువంటి సోరారు సురేష్ గారు కావచ్చు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా దీని మీద ఎప్పటి నుంచో దీని మీద చేస్తూ ఉన్నారు. ఈ రోజున నేను రావడం జరిగింది. తప్పనిసరిగా నాకు అప్పచెప్పిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఆ నాకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు. ఆ బాధ్యతల్ని తోసా తప్పకుండా జనసేన పార్టీకి మరింత బలోపేతం అయ్యేలాగా వాటికన్నిటికీ కూడా నేను చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ, ఈ సభ ఎప్పుడూ ఎక్కడా జరగనటువంటి విధంగా ఈ రోజున pithapuram రేపు ఆవిర్భావ సభ జరగబోతా ఉంది. అది pawan kalyan గారు ఈ రోజున ఆయన నియోజకవర్గంలో మొట్టమొదటి శాసనసభ్యుడిగా అయిన నాటి నుంచి ఈనాటి వరకు ఈ తొమ్మిది నెలల కాలంలో ఆయన నియోజకవర్గం యొక్క అభివృద్ధి, సంక్షేమము రెండూ కూడా రెండు కళ్ళగా చూస్తూ ఈ నియోజకవర్గంలో చాలామంది అనుకుంటా ఉన్నారు pawan kalyan గారు ఇక్కడ అందుబాటులో లేరను ఇంకో ఇంకో రకంగా. కానీ ఆయన ప్రతి నిమిషం నియోజకవర్గం మీద అవగాహన పొంది వెంటనే ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా ఈ రోజున గంజాయి గంజాయి ఎక్కడ జరుగుతుంది, వెంటనే దాన్ని అరికట్టే విధంగా ముందుకెళ్ళడం, ఇలా రకరకాల ఈ రోజు నియోజకవర్గంలో దాదాపు యాభై కోట్ల రూపాయలతోటి ఇప్పటికే రోడ్లన్నీ కూడా నిర్మాణం చాలా త్వరితగతిన జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు గొల్లప్రోలు ఇళ్ల స్థలాలకు సంబంధించి అక్కడ తుఫాను ఎప్పుడు వచ్చినా సరే కాలువ దాటి కాలువ పొంగే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. దాన్ని వెంటనే మొన్న తుఫాను వచ్చినప్పుడు ఆయనకి చెప్పడం, వెంటనే పని ప్రారంభించే దిశగా ఈ రోజున pawan kalyan గారు వెళ్ళే విధానం. అలాగే ఈ ఉప్పాడ తీర ప్రాంతం ఈ ఎప్పటి నుంచో కూడా సముద్రం రెండు కిలోమీటర్ లోపలకు ఉండే పరిస్థితిని ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి రోడ్డు కొట్టుకుపోయే పరిస్థితిని చూస్తున్నాం, ఇల్లు కొట్టుకుపోయే పరిస్థితిని చూస్తున్నాం. ఇవన్నీ కూడా శాశ్వత పరిష్కారం కోసం నా గతంలో రెండు పర్యాలు శాసనసభ్యుడిగా చేసిన మేము అందరూ కూడా ప్రయత్నం చేసిన కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి దానికి రక్షణ గోడ నిర్మించే దిశగా ఏంటంటే శాశ్వత పరిష్కారం కోసం ఆలోచన చేసే విధానం, సాగరమాల రోడ్డు గురించి ఆలోచన చేసే విధానం, అలాగే ఏలేరు ఆధునీకరణ రెండు వేల నాలుగులో మేము శాసనసభ్యుడిగా చేసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు నూట నలభై కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా ఈ రోజుకి కూడా దాన్ని పూర్తి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మళ్ళా మన pawan kalyan గారు రాగానే దాని మీద కూడా అధ్యయనం చేసి ఈ ఈ జనాభా ఏదైతే మన ఏలేరు ఆధునీకరణ రైతులందరికీ కూడా ఉపయోగపడే విధంగా, ఎందు ఏలేరు ఎందుకు అంటే ఏలేరు నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన అంశమైనా కూడా ఈ pithapuram నియోజకవర్గంలో ఎక్కువ వర్షం వచ్చినా మునిగిపోయే, నీరు వదిలేస్తే మునిగిపోయే పరిస్థితి, తక్కువ వాటర్ వచ్చినా కూడా మనకి ఈ రైతులకే నష్టం వచ్చే పరిస్థితిని ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో ఉన్నాయి. నేను మొన్న కలెక్టర్ గారితో కూర్చున్నప్పుడు ఇవన్నీ కూడా pawan kalyan గారు ఏ రకంగా నియోజకవర్గం వైపు ముందుకెళ్తున్నారనే దానికి చూసినప్పుడు ఆశ్చర్యపోయాను. అంటే ఇంతలాగా నియోజకవర్గం మీద అవగాహన అప్పుడే పెంపొందించుకుని ముందుకెళ్తున్నటువంటి విధానాలన్నీ చూసి తప్పనిసరిగా మేము ఆ రోజున చేయలేనటువంటి పనులన్నీ కూడా ఈ రోజున pawan kalyan గారి ద్వారా మరింత ఈ నియోజకవర్గ ప్రజానీకానికి చేయడం, ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ఆయనకు అండగా ఉండాలని చెప్పేసి మా నాయకులందరం కూడా నిలబడి చేస్తా ఉన్నాం.
ప్రస్తుతం మన వద్ద janasena సీనియర్ నాయకులను వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు మీకు జనసేనకి మీకు ఎంతో అనుబంధ సంబంధం ఉంది అయితే చూసాం. ఇప్పుడు ఏవైతే ఎనభై ఐదు ఎకరాల్లో ఈ ఆవిర్భావ సభకి లక్షలాది మంది జనం వస్తున్నారు, మీరు అసలు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. రేపు పద్నాలుగో తారీఖున జరగబోయే ఆవిర్భావ సభకు ఏడు నుంచి ఎనిమిది లక్షలు వచ్చి వారికి అందరికీ లోపల సిట్టింగ్ ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఎవరికీ ఇబ్బంది లేకుండా వాళ్ళకి పది పదహా పదమూడో తారీఖు నైట్ నుంచి వచ్చి పద్నాలుగు సాయంత్రం సార్ సభ అయ్యేంత వరకు కూడా అన్ని ఏర్పాట్లు జరగ జరుగుతుంది. రేపు సాయంత్రానికి అంతా స్టేజ్ పూర్తవుతుంది. అలాగే కత్తిపూడి నుంచి కాకినాడ వరకు కూడా ఒక బటర్ మిల్క్ అవనివ్వండి, ఒక మంచినీళ్ళు అవనండి, ఇబ్బంది లేకుండా ఏ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేసినాక ప్రతి ప్రయత్నం అవుతుంది. రేపు పన్నెండో తారీఖు పదమూడో తారీఖు టోటల్ అంతా మాకు ఒక కమిటీ వేసారు మా అధిష్టానం అంతా. ఆ కమిటీ వారు అంతా రేపు నుంచి వారు వారు చర్య తీసుకుని ప్రతి విషయం కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళు సారు సభ చూసి వెళ్ళేంత వరకు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఎన్హెచ్ టూ సిక్స్టీన్ వారిని, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఈవేళ మా మనోహర్ గారు అయితే పోలీస్ ఎస్పీ గారికి అయితే ఈవేళ సాయంత్రం మీటింగ్ పెడుతున్నారు. టోటల్ అంతా వాళ్ళ కంట్రోల్ ఇచ్చేలాగా, పోలీస్ కంట్రోల్ ఇచ్చేలాగా, అలాగే ఎవరికి ఏ ఇబ్బంది కూడా జరగకుండా చేసేలాగా ఆ pawan kalyan ఆదేశాల మేరకు అన్ని పకడ్బందీగా చేయడం జరుగుతుందన్న.
సార్ మరొక వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పన్నెండో ఆవిర్భావ సభకి విజయవంతం చేయడానికి ఒక జన సైనికుడిగా, ఒక జనసేన నాయకుడిగా మీ వంతు ప్రయత్నం మీరు ఏం చేస్తున్నారు?
మిగతా పార్టీలన్నీ కూడా వైఎస్ఆర్ కానీ టీడీపీ కానీ ఇంక వేరే వేరే పార్టీలన్నీ కూడా వాళ్ళు ఒక నాయకులందరూ కూడా జనాలు పూలు చేయడం ఉంటుంది. కానీ మా జనసేనలో pawan kalyan పిలిపే ఒక ఇది కింద ఉంటుంది. ఎవరిని పిలవలసిన అవసరం లేదు. కానీ మా వంతు బాధ్యతగా మాత్రం మేము ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఆహ్వానం అయితే పలుకుతున్నాము. ఇది కొన్ని లక్షల మంది మచిలీపట్నం, గతంలో జరిగిన మచిలీపట్నం ఐదు నుంచి ఎనిమిది లక్షలు వచ్చారు, దానికంటే ఎక్కువ ఉంటుందని చెప్పేసి మాత్రం అనుకుంటున్నారు. ఈ పోలీస్ వ్యవస్థ మాత్రం చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మా కార్యకర్తలు ఈ ఈ ఆవిర్భావ సభకి నియోగ ప్రజలు కూడా వాళ్ళ వంతు సహకారం అయితే అందిస్తున్నారు అన్నమాట.
చూసాం ఏవైతే పన్నెండవ ఆవిర్భావ సభకి ఇప్పటికే ఎక్కడికెక్కడికి పూర్తి ఏర్పాట్లు చేశారంటే సుమారు ఎనభై ఐదు ఎకరాలు ఏవైతే ఉందో అందులో అరవై ఐదు ఎకరాలు మీటింగ్కి, ఇరవై ఎకరాలకు పార్కింగ్కి సంబంధించి ఎనభై ఐదు ఎకరాలు కూడా ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు చేశారు. ఓ పక్క హెలిప్యాడ్, అలాగే స్టేజ్, అంటే ఆవిర్భావ ఆవిర్భావ సభకు వచ్చిన janasena నాయకులకు అలాగే జన సైనికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేశామని చెప్పి ఇక్కడ janasena నాయకులు చెప్పే పరిస్థితి. ఇదే కొంత తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా pithapuram నియోజకవర్గం చిత్రం నుంచి.